కోప్పడ్డప్పుడు పిల్లలు ఎప్పుడైనా ఆయన నాకు తండ్రా, ఎప్పుడు చూడు నన్ను కోపానికి వస్తున్నా వీరికి, ఆయన నా తండ్రి అని చెప్పుకుంటే నేను సిగ్గుపడుతున్నా అని అన్న కొడుకు కొడుకు అది కూడా రాక్షసుడు, పైకి రాడు, భ్రష్టు పట్టిపోతాడు ఆ కొడుకు. తండ్రిని ఆ మాట అనకూడదు. తండ్రి మందలించాడని నా తండ్రి కాడు అన్న కొడుకు పైకి రాలేదు, బాగుపడ్డ క్షణాలు లేవు చరిత్రలో. తల్లిని నిందించిన, తండ్రిని నిందించిన ఏ పిల్లలు కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. నేను కూడా చాలా మందిని లైవ్గా చూశాను కూడా. తల్లిదండ్రులు హింసించిన వాడు, తల్లిదండ్రులు ఏడిపించిన వాడు, తల్లిదండ్రులకు అన్నం పెట్టని వాడు, తల్లిదండ్రులకు వస్త్రాలు ఇవ్వని వాడు, నా తండ్రి అని చెప్పుకోలేని వాడు. వీడు పెద్దవాడు అయ్యాడు, గొప్ప ఆఫీసర్ అయ్యాడు, కానీ తండ్రి అదే దోతి కట్టుకొని అదే ఊరిలో ఉంటున్నాడు. ఆ రోడ్ రోడ్డు పని నడుచుకుంటూ పోతుంటే ఎవరయ్యా అంటే ఏమో ఎవరో అన్నవాడు కొడుకు కాదు, వాడు పరమరాక్షసుడు. నిజం చెప్తున్నా, అలాంటి వాడు కలెక్టర్ అయినా, ఉదాహరణకు అక్కడ మనకి ఏమైనా పనుండి పోవాల్సి వచ్చినా ఆయన ముఖం మాత్రం చూడకండి దయచేసి, దరిద్రం వస్తుంది మనకు కూడా. కన్న తండ్రిని పట్టుకొని తండ్రి కాడు అన్నవాడిని, కన్న తండ్రిని పట్టుకొని హేళనతో మాట్లాడిన వాడిని, తల్లిని పట్టుకొని నా తల్లి కాదు అన్నవారి ముఖాలు చూడకండి దయచేసి. వారిలో చేసిన పాపం చూసినంత మాత్రాన మనకు వచ్చేస్తుంది. మారాలి, మార్పు తెచ్చుకోవాలి. మార్పు రాకపోతే ఎందుకు, మనం మనుషులం కదా, తప్పు చేయడం సహజం, దాన్ని సరిదిద్దుకోవడం మనిషికి ఉండాల్సిన లక్షణం. అలానే చేసిన తప్పే పదే పదే చేసిన వాడు మనుషుడు కాదు. చేసిన తప్పు చేయకూడదు. సరిదిద్దుకునే అవకాశం ఉందని నిన్న చేశాను, ఇవాళ సరిదిద్దుకున్నా, మళ్ళీ రేపు చేస్తాను, ఎల్లుండి సరిదిద్దుకుంటా అంటే వాడు కూడా మనిషి కాదు. అలాంటి మొఖాలు చూడకండి దయచేసి, పాపం. తల్లిదండ్రులు గౌరవించిన వారి పాదాలు మొక్కండి, పుణ్యం. ఆ రకంగా దుర్యోధనుడు తండ్రిని అధిక్షేపించాడు. అతడు నా తండ్రి అని చెప్పుకో అన్నా అని అధిక్షేపించాడు కాబట్టి ఏమైపోయాడు? చచ్చూరుకున్నాడు. అలానే మీరు అనవచ్చు, మరి తండ్రిని గౌరవించిన వాడు మాత్రం ఎల్లకాలం బతుకుతాడా? తల్లిని గౌరవించిన వాడు ఎల్లకాలం బతుకుతాడా? ఇందులో తేడా ఉంది. గౌరవప్రదమైనటువంటి బ్రతుకు ఇతడిది. తల్లిదండ్రులను గౌరవించి బ్రతికాడు, పేరెళ్ళి చచ్చాడు. అతడు తల్లిదండ్రులను హింసించి బాధ పెట్టి ఏడిపించి చచ్చాడు. నరకమైన చావు చస్తాడు. అదే తెచ్చాడు దుర్యోధనుడు, అలానే వచ్చాడు చివరికి. తగు జాగ్రత్త. తల్లిదండ్రులను దయచేసి హింసించకండి, తల్లిదండ్రులను దయచేసి కొట్టకండి, తల్లిదండ్రులను దయచేసి మీకు ఉన్నంతలో అన్నం పెట్టుకోండి, బయటకు పంపించకండి. తల్లిదండ్రులను అనాథాశ్రమాలకు పంపించకండి దయచేసి. తల్లిదండ్రులను గుడుల ముందు అడుక్కు తినే రీతిలో చేయకండి దయచేసి. ఒకప్పుడు వాళ్ళు అడుక్కచ్చే మీకు పెడితే ఇవాళ పెద్దవాళ్ళు అయ్యారు మీరు.
ఇవాళ తినగలుగుతున్నారు, నీ భార్యా బిడ్డలతో సంతోషంగా ఉంటున్నావంటే ఆనాడు నీ తల్లిదండ్రులు కడుపు కట్టుకొని వాళ్ళు తినక రూపాయి రూపాయి పోగు చేసి నీ మీద పోస్తే ఇవాళ ఇంత వాడివయ్యావు, ఇవాళ అంత పిల్లాన్ని తెచ్చుకున్నావు, ఇవాళ ఇంత బిడ్డల్ని కన్నావు. వారిని మర్చిపోతావా? కృతజ్ఞతహీనుడా అని అంటుంది శాస్త్రం, నేను కాదనేది. తగు జాగ్రత్త, దయచేసి తల్లిదండ్రులు అలా చేయకండి అని చెబుతుంది ఇక్కడ ఈ సన్నివేశం.